నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రవిప్రకాష్, రియల్టర్ ఫ్రమ్ హైదరాబాద్. సో అండి, మీ అందరికీ తెలిసిందే, IT shadow ఏరియాస్లో అంటే గచ్చిబౌలి కానీ కోకాపేట కానీ రెసిడెన్షియల్ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో హెచ్ఎన్ఐస్ మాత్రమే ఎఫర్ట్ చేయగల పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. సో IT shadow ఏరియాస్కి నియర్గా రెసిడెన్షియల్గా డెవలప్ అవుతున్న ఏరియాస్ ఏవి అని చూస్తే టూ ఏరియాస్ని ఐడెంటిఫై చేయొచ్చండి. ఒకటి కొల్లూరు, నెక్స్ట్ వచ్చి బుద్వేల్. బుద్వేల్ చాలా స్పెషల్ ప్లేస్ అని చెప్పొచ్చు. మీరు చూడండి, ఇది బుద్వేల్ ప్రాంతం, రాజేందర్ నగర్ బుద్వేల్. ఈ బుద్వేల్ యొక్క స్పెషల్ థింగ్ ఏంటి, యునిక్ నేచర్ ఏంటి చెప్పాలంటే సీ లెవెల్కి అంటే చాలా ఎలివేటెడ్ ప్లేస్లో ఉంటుంది. సీ లెవెల్కి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అబోవ్ ఉంటుంది. అంటే ఒక జూబ్లీ హిల్స్, ఒక Neopolis ఎలాగో next Neopolis and next Jubilee Hills is none other than Budvel. అలాగే బుద్వేల్కి ఆపోజిట్లో ఉన్న ఉస్మాన్ సాగర్ లేక్ మీరు ఇక్కడ చూస్తే బుద్వేల్కి ఆపోజిట్లో ఉండే Himayat Sagar lake plus outer ring road అటాచ్డ్గా రాజేందర్ నగర్కి బుద్వేల్కి అటాచ్డ్గా అవుటర్ రింగ్ రోడ్ పాస్ అవుతూ ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్కి ఒక పక్క full of greenery and Osman Sagar lake. ఈ అవుటర్ రింగ్ రోడ్కి ఉస్మాన్ సాగర్ లేక్కి ఆపోజిట్లోనే సీ లెవెల్కి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అబోవ్ ఉండే ప్రాంతమే ఈ బుద్వేల్. సో హెచ్ఎన్ఐస్, ఎన్ఆర్ఐస్, అలాగే ఇప్పుడు ప్రజెంట్ జూబ్లీ హిల్స్లో కానీ బంజారా హిల్స్ లాంటి రిచ్ ఏరియాస్లో నివసిస్తున్న పీపుల్ అంతా కూడా మూవ్ అవుతున్న ఏరియా ఏదన్నా ఉంది అంటే అది బుద్వేలే. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, ఇది బుద్వేల్, ఇది Nehru outer ring road and ఇది lake, Osman Sagar lake. So next Budvel connectivity ఎలా ఉందో చూద్దామండి. మీకు ఓఆర్ఆర్ నుంచి డైరెక్ట్ కనెక్టివిటీ ఉంది బుద్వేల్కి. న్యూ ట్రంపెట్ రోడ్ రాబోతుంది బుద్వేల్కి. ఎలా అంటే ఇప్పుడు నియోపోలిస్కి ఓఆర్ఆర్ ఎగ్జిట్ వన్ దగ్గర ఎలా అయితే ట్రంపెట్ రోడ్ ఇచ్చారో న్యూ ట్రంపెట్ రోడ్ బుద్వేల్కి ఇవ్వబోతున్నారు. దానికి రీజన్ ఏంటంటే బుద్వేల్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కిస్మత్పూర్. ఈ మిడిల్లో ఉన్న three hundred twenty acres I T పార్క్కి అలాట్ చేయబడింది. Almost one lakh fifty thousand employment ఫ్యూచర్లో ఇక్కడ జనరేట్ కాబోతుంది. సో ఈ కిస్మత్పూర్ నుంచి బుద్వేల్ వరకు direct trumpet road via O R R. This is O R R, మీరు చూడొచ్చు.
ఇది ఓఆర్ఆర్ వయా కిస్మత్పూర్ బుద్వేల్కి ఓఆర్ఆర్ నుంచి డైరెక్ట్ బుద్వేల్కి ట్రంపెట్ రోడ్ వస్తుంది. సో ఇది గేమ్ చేంజర్ అండి. మీరు ఎక్కడన్నా చూడండి, ఓఆర్ఆర్కి డైరెక్ట్ కనెక్టివిటీ ఉన్న ప్లేసెస్, అలాగే IT park announce చేసిన ప్లేస్ ఎంత ర్యాపిడ్గా డెవలప్ అవుతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. బుద్వేల్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఇంకొకటి ఉందండి. బుద్వేల్ ఆక్షన్ జరిగింది రీసెంట్ టైమ్స్లో. సో బుద్వేల్ అనేది చాలా limited land parcel, around seven hundred or eight hundred acres అంతే. రిమైనింగ్ అంతా త్రిబుల్ వన్ జీవోలో ఉంటుంది. అంటే అబండెన్స్ ఆఫ్ గ్రీనరీ. చూడండి, ఒక పక్క ఏమో IT park, ఇంకొక పక్క outer ring road, stunning views of Osman Sagar lake, abundance of water resources, అలాగే లిమిటెడ్ ల్యాండ్ అవైలబిలిటీ ఉండటం వల్ల ఈ ఏరియా ఎప్పటికీ లో డెన్సిటీ ఏరియానే ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఓవర్ బర్డన్ ఉండదు. ఇది ఒకటి మనం అర్థం చేసుకోవాలి. సో ఎర్లీ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో ఈ ప్రాంతంలో వాళ్ళు మాత్రమే బెనిఫిట్ అవుతారు. సో హైదరాబాద్లో ఉన్న మైక్రో మార్కెట్స్లో చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్న మైక్రో మార్కెట్ ఏదన్నా ఉందంటే అది బుద్వేల్ మాత్రమే. ఇంకా బుద్వేల్ కనెక్టివిటీ మనం ఇంకా అబ్జర్వ్ చేస్తే పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే అండి. ఇది eleven kilometre long flyover. O R R రాకముందు ఎయిర్పోర్ట్కి ఈజీ కనెక్టివిటీ కోసం కన్స్ట్రక్ట్ చేసి డెవలప్ చేసిన పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే. ఇప్పుడు ఈ పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే బుద్వేల్ని సిటీలో డిఫరెంట్ పార్ట్స్కి కనెక్ట్ చేస్తూ ఉంది. సో ఇది ఒక యాడెడ్ వాల్యూ అని చెప్పొచ్చు. అలాగే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, బుద్వేల్కి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే బెంగళూరు హైవే చాలా నియర్గా పాస్ అవుతూ ఉంటుంది. IT cities అయిన హైదరాబాద్ని బెంగళూరుని కనెక్ట్ చేసేదే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ బుద్వేల్ ప్రాంతానికి చాలా నియర్గా పాస్ అవుతూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. వయా పివిఎన్ రావు ఎక్స్ప్రెస్ హైవే ద్వారా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి కనెక్ట్ అవ్వచ్చు. ఇది మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. ఇది బుద్వేల్, ఇది పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే, ఇది Hyderabad and Bengaluru highway N H forty four. So ఇంత మంచి కనెక్టివిటీ ఉన్న ప్రాంతం, అలాగే modern amenities, I T parks, greenery, water resources ఉన్న ప్రాంతం, అన్నిటికీ మించి high altitude, six hundred meters above sea level, అంటే జూబ్లీ హిల్స్కి తో కంపేర్ చేయొచ్చు, నియోపోలిస్తో కంపేర్ చేయొచ్చు. అలాంటి ప్రాంతంలో జస్ట్ విజువలైజ్ అండి, మీ డ్రీమ్ ఫ్లాట్ని, మీ డ్రీమ్ విల్లాని అక్కడ ఎక్వైర్ చేస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు ఈ బుద్వేల్ అనే ప్రాంతం, రాజేంద్ర నగర్ బుద్వేల్ అనే ప్రాంతం ఒక పక్క చూస్తే IT కారిడార్కి చాలా నియర్గా ఉంటుంది. గచ్చిబౌలి కావచ్చు, నానక్రామ్ కూడా కావచ్చు, చాలా నియర్. ఓఆర్ఆర్ ద్వారా మీరు చాలా ఈజీగా IT కారిడార్ని, గచ్చిబౌలి ప్రాంతాలని అసెస్ చేయవచ్చు. ఇదే నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్ మీరు చూస్తున్నారు కదా. సో ఇక్కడి నుంచి matter of five ten minutes drive అండి గచ్చిబౌలికి. సో ఫైనాన్షియల్ డిస్టిక్లో కావచ్చు, హైటెక్ సిటీ, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో IT ఎంప్లాయీస్కి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో వాళ్ళ డ్రీమ్ హౌస్ని, డ్రీమ్ ఫ్లాట్ని సొంతం చేసుకునే అవకాశం బుద్వేల్ కల్పిస్తూ ఉందని చెప్పొచ్చు. అలాగే ఒక పక్క IT shadow areas ఉంటే ఇంకొక పక్క ఏముందో ఒకసారి చూద్దాం. సో బుద్వేల్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ త్రూ మనం డైరెక్ట్ శంషాబాద్కి రీచ్ అవ్వచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వచ్చు. Matter of ten fifteen minutes drive. So ఒక పక్క చూసుకుంటే I T corridor, Gachibowli, financial district, Hitech City. ఇంకొక టెన్ మినిట్స్ డ్రైవ్లో శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. సో ఇది గ్లోబల్ విజిబిలిటీ తీసుకొస్తా ఉంది బుద్వేల్ ప్రాంతానికి. అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్ గురించి, ఇది not only airport అంటే ఎయిర్పోర్ట్కి అటాచ్డ్గా ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్లో ఒక జిఎంఆర్ ఏరో సిటీనే డెవలప్ అవుతుంది. అంటే ఒక మోడర్న్ సిటీనే అక్కడ డి క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఆ మోడర్న్ సిటీలో ఏమొస్తాయి? లాజిస్టిక్స్ వస్తాయి, ఏఐ పార్క్స్ వస్తాయి, రోబోటిక్ పార్క్స్ వస్తాయి. ఆల్రెడీ బిజినెస్ స్కూల్స్ అక్కడ వర్క్ చేస్తూ ఉన్నాయి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, రెసిడెన్షియల్ జోన్స్ ఉంది. ఒక మోడర్న్ సిటీనే అక్కడ క్రియేట్ అవుతుంది. ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉంది. మనం ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడుకుంటాం కానీ ఈ జిఎంఆర్ ఏరో సిటీ గురించి చాలామందికి తెలియదు. సో ఇట్లా మనం జిఎంఆర్ ఏరో సిటీకి మ్యాటర్ ఆఫ్ టెన్ మినిట్స్లో బుద్వేల్ ప్రాంతం నుంచి రీచ్ అవ్వచ్చు. This is Budvel అంటే. సో ఈ జిఎంఆర్ ఏరో సిటీలో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది హెల్త్ స్పియర్ అండి. World class health sphere G M R aero సిటీలో వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? తమ ఆరోగ్య అవసరాల కోసం ప్రపంచంలో వివిధ దేశాల నుంచి చాలామంది ఈ హెల్త్ స్పియర్ని విజిట్ చేస్తారు, అక్కడే స్టే చేస్తారు. సో నోవోటెల్, మ్యారియట్ లాంటి హోటల్స్ ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నాయి అక్కడ, అక్కడే స్టే చేస్తారు. World class health care facilities అన్నీ అక్కడే అవైలబుల్ ఉన్నాయి. సో రాజేంద్ర నగర్ బుద్వేలు ప్రాంత వాసులు హెల్త్ కేర్ అంటే మ్యాటర్ ఆఫ్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ హెల్త్ స్పియర్ వల్ల, లేకపోతే జిఎంఆర్ ఏరో సిటీలో ఉన్న ఏరోస్పా ఏరో పార్క్ వల్ల, ఏఐ వల్ల, అలాగే రోబోటిక్స్ వల్ల biggest logistic park is already working ఏరో సిటీలో. వీటన్నిటి వల్ల గ్లోబల్ విజిబిలిటీ ఆ ప్రాంతం మీద ఉంటుంది. బిగ్ బిగ్ కంపెనీస్ సిఈఓస్ కావచ్చు, ఎప్పుడు ప్రపంచ దేశాల చుట్టూ వచ్చే IT employees కావచ్చు, వాళ్ళకి ఎయిర్పోర్ట్కి నియర్గా ఒక డ్రీమ్ హౌస్ కావాలి, ఒక డ్రీమ్ విల్లా కావాలి. సో గ్లోబల్ విజి ఇన్వెస్టర్స్ ఎయిర్పోర్ట్కి నియర్ తమ హౌస్ సొంతం చేసుకోవాలి. That two modern ఎమ్యూనిటీస్తో పాటు నేచర్తో కలిసి లైఫ్ లీడ్ చేయాలనుకునే వాళ్ళకి Budvel is the best place అండి. ఇప్పుడు మీరు చూస్తే హైదరాబాద్లో ఉన్న ప్రీమియం ఏరియాస్ నుంచి విఐపీస్ అందరూ బయటకు మూవ్ అవుతూ ఉన్నారు. Because of consumption కావచ్చు, సిటీ సౌండ్ పొల్యూషన్ కావచ్చు. వాళ్ళు ఎక్కడికి మూవ్ అవుతున్నారు? బుద్వేల్ మూవ్ అవుతున్నారు, లేదంటే మోకిలా, లేదంటే కొల్లూరు. దీనిలో ఈ త్రీ మైక్రో మార్కెట్స్లో కూడా లీడింగ్ ప్లేస్ బుద్వేలే. దానికి రీజన్ ఏంటంటే it's elevated level, six hundred meters above sea level. So బుద్వేల్లో real estate players ఎలాంటి ప్లేయర్స్ ఆపరేట్ చేస్తున్నారో చూద్దాం. ప్రెస్టేజ్, గోద్రేజ్, రామ్కీ లాంటి పాన్ ఇండియా ప్లేయర్స్ వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ కన్స్ట్రక్షన్ వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అలాగే జైన్ కన్స్ట్రక్షన్స్, అపర్ణ వాళ్ళు ఒక మాలే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అలాగే నెక్సస్ మాల్ వస్తూ ఉంది. అలాగే గ ఇది గవర్నమెంట్ హెచ్ఎండిఏ లేఅవుట్ అవటం వల్ల, అలాగే IT park allot చేయటం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకుంటే అన్నీ కూడా వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్స్ వస్తూ ఉన్నాయి. మన ఆపోజిట్ ఉన్న ఉస్మాన్ సా హిమాయత్ సాగర్ లేక్, అలాగే హిమాయత్ సాగర్ రిజర్వాయర్ వల్ల abundance of water resources, endless greenery ఆ ప్రాంతానికి యాంబియన్స్ క్రియేట్ చేస్తూ ఉంది. సో అనదర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు సిటీలో మనం చూస్తూ ఉన్నాం high rise towers forty floors, fifty floors, sixty floors వస్తూ ఉన్నాయి. దీనివల్ల లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్. బట్ బుద్వేల్ ప్రాంతంలో అవకాశం లేదండి. ఎందుకంటే ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఎయిర్పోర్ట్ చాలా నియర్గా ఉండటం వల్ల మ్యాక్సిమం పర్మిషన్ అక్కడ వచ్చేది థర్టీ ఫ్లోర్స్ మాత్రమే. అంటే లో డెన్సిటీ ప్రాజెక్ట్సే వస్తాయి. లో డెన్సిటీ ప్రాజెక్ట్స్లో పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, పీస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది, లైఫ్ స్టైల్ అప్గ్రేడ్ అవుతుంది. సో ఇప్పుడు మీకు మీ ఇన్వెస్ట్మెంట్కి ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారు? రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కోసం. అలాగే మీరు తీసుకునే ఎండ్ ఫ్లాట్ కావచ్చు, ఎండ్ విల్లా కావచ్చు, మీ లైఫ్ స్టైల్ని అప్గ్రేడ్ చేయాలి, సిటీలో కీ లొకేషన్స్కి నియర్గా ఉండాలి. సో ఈ బుద్వేల్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే ఇప్పటికీ ప్రైజెస్ ఎఫోర్టబుల్లో ఉన్నాయని చెప్పొచ్చు, ఎఫోర్టబిలిటీ ఆఫ్ ప్రైజెస్ ఉన్నాయని చెప్పొచ్చు. అంటే అక్కడున్న కనెక్టివిటీ నెట్వర్క్ కావచ్చు, IT కారిడార్కి నియర్గా ఉంటాం, ఎయిర్పోర్ట్కి నియర్గా ఉంటాం, ఇవన్నీ కన్సిడరేషన్లోకి తీసుకుంటే ఇప్పుడున్న ప్రైజెస్ రీజనబుల్ ప్రైజెసే. సో ఆ ప్రైజ్లో మీరు ఎంటర్ అవ్వగలిగితే మ్యాటర్ ఆఫ్ త్రీ ఫోర్ ఇయర్స్లోనే హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మీకు ఉంటుంది. అలాగే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసినా కూడా చాలా ర్యాపిడ్గా హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. సో రెసిడెన్షియల్గా తమ డ్రీమ్ హౌస్, డ్రీమ్ విల్లా సొంతం చేసుకునే వాళ్ళకి highly preferable location, dream location ఇప్పుడు ఏదన్నా ఉందంటే అది బుద్వేల్ మాత్రమే. సో ఈ ప్రాంతం గురించి ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా just give me a call అండి. ప్లస్ అతి త్వరలోనే ఈ IT park start కాబోతుంది. వన్స్ IT park start అయితే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ వర్క్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ స్టార్ట్ అయితే ప్రైజెస్ స్టార్ట్ గ్రోయింగ్. అలాగే ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇనీషియల్ స్టేజ్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఒక రీజనబుల్ ప్రైస్లో, ఇప్పుడు మార్కెట్ కండిషన్స్లో కూడా రీజనబుల్ ప్రైస్లో మీకు దొరికే అవకాశం ఉంటుంది.
ఫర్దర్గా వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత అంటే హై ప్రైస్లో పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సో గ్రాబ్ this opportunity అండి. కోకాపేట దగ్గర మీరు మిస్ అయి ఉండొచ్చు, హైటెక్ సిటీ, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో మీరు మిస్ అయి ఉండొచ్చు, తుక్కుగూడ లాంటి ప్రాంతంలో కూడా మీరు మిస్ అయి ఉండొచ్చు. బట్ the ఈ ఆపర్చునిటీని అయితే క్యాచ్ చేసుకోండి. So high return of investment నేను అష్యూర్ చేయగలను. ఎనీవే, thank you అండి అండ్ ఆల్ the best.